ర్యాలీ ర్యాలీలో
తన భుజస్కంధాలపై వేసుకొని ఎప్పుడూ బడుగు బడిగేర వర్గాల్ని వారి తండ్రి కాలం నుంచి అక్కన చేర్చుకుని మా అందరికీ రాజకీయ స్ఫూర్తి. ఎందుకంటే మేము ఒకే కుటుంబం. ఈ వేదిక మీద ఒక మంత్రిగా మాట్లాడుతున్నారు అంటే మరి నిజంగా మన మాజీ మంత్రివర్యులు, మీ అందరి శాసన సభ్యులు, మా సోదరులు అమర్నాథ్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మరి కర్ణాటకలోనే కాదు, ఆంధ్ర ఆంధ్రాలోనే కాదు, తమిళనాడులోనే కాదు, కురుబులందరూ అన్ని రంగాల్లోనూ ఉండాలి, అందరూ కలిసి విజయవంతంగా అన్ని రంగాల్లోనూ మరి ఉండాలి అని తన భుజస్కంధాలపై వేసుకొని మరి ఏదైతే మన భక్త కనకదాస్ గారు సంఘటితంగా ఉంటే మనం ఏదైనా సాధించగలం అన్నదానికి మరొక నిదర్శనమే మన వర్తూరు ప్రకాష్ అన్న గారు అనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి వేదిక పైన ఉన్న మరి పలమనేరు మరి బైరెడ్డిపల్లి కురువ సంఘం నాయకులకు, డైరెక్టర్లకు, వేదిక పైన ఉన్న పెద్దలకు, ఈ ప్రోగ్రామ్ ని ఇంత విజయవంతం చేసి తెర వెనుక తెర మునుకు ఉన్న నా సోదరులకు, మరి ఇక్కడ విచ్చేసిన నా కుల బాంధవులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నాకైతే చాలా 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 ఆనందంగా ఉంది. ఎవరైనా ఫోన్ చేసి అమ్మా ఖచ్చితంగా మీరు పలమనేరుకి రావాలి, వీకోటకు రావాలి అని చెప్పినప్పుడు, అన్న వద్దులేనా, నాకు చాలా టైట్ షెడ్యూల్ ఉంటుంది, మరి వద్దు అన్నట్టే, లేదమ్మా నువ్వు రానే రావాలి, మా గురువులు నిజంగా నీతి నిజాయితీకి మారు పేరు, ఆనాటి నుంచి ఈనాటి వరకు తెలుగుదేశం పార్టీకి కట్టుబడి ఉన్నారు, నువ్వు రానే రావాలన్నప్పుడు నేనైతే ఇంత పెద్ద ఎత్తున చేస్తారు అని అయితే నేను ఊహించలేదు. నిజంగా చాలా బాగా చేశారు. ముఖ్యంగా మా మహిళలు ఆ కలశాలు తీసుకొస్తుంటే ఆకాశం నుంచి దేవతలు దిగొచ్చినట్లుగా ఉంది. నిజంగా చాలా బాగా చేశారనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి శ్రీ భక్త కనకదాస గారి విషయం.
అందరికీ తెలుసు. మరి అందరి కులాల్ని కలుపుకొని సంఘటితంగా బడుగుల కోసం పోరాటం చేసిన వ్యక్తి, గొప్ప కీర్తనలు పాడిన వ్యక్తి, అణగారిన జాతుల కోసం స్వయాన దేవుడే ప్రత్యక్షమైనాడంటే మన కనకదాసు గురించి, కనకదాసు గారి గురించి, భక్తి గురించి, ఆయనకున్న ఆశయాల గురించి కూడా మనం గుర్తుంచుకోవాలి. మరి ఈ రోజు మనం భక్త కనకదాసు గారి జయంతి చేసుకుంటున్నాం. మరి ఆయన ఆశయాలను కూడా మనం కొనసాగించాలి, అందరితోనూ కలుపుకొని పోవాలి. మనం అన్ని రంగాల్లోనూ బాగుండాలంటే మనకు ముఖ్యంగా ఏం కావాలి? ఏం కావాలి? విద్య కావాలి. విద్య తర్వాత ఐక్యతగా ఉండాలి. ప్రతి ఒక్కరిని విద్యావంతులు చేసుకోవాలి. మరి నిజంగానే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇందాకే అమరన్న చెప్పినట్టు బడుగు బడిగిన వర్గాల్ని, బడుగు బడిగిన వర్గాల్లో మనము ఒక భాగమైన కురుబల్ని గుర్తించిందే అన్న నందమూరి తారక రామారావు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాతే మరి కురుబులు ఉన్నారు, వీళ్ళు అడవుల్లో గుట్టనక చెట్టనక పుట్టనక గొర్రెలు మేపుకుంటూ కుటుంబాలకు దూరంగా జీవనం సాగిస్తుంటారు. నీతి నిజాయితీకి మారు పేరు, వారు నిబద్ధతకి మారు పేరు. ఒకరి జోలికి పోరు, వాళ్ళంతా వాళ్ళు పనిచేసుకుంటూ ఉంటారు. వారిని కూడా రాజకీయంగా చైతన్యవంతులు చేయాలని అన్న నందమూరి తారక రామారావు గారు మా తండ్రి అయిన రామచంద్రారెడ్డి గారు పూల వ్యాపారం చేసుకుంటూ ఉండేవారు. మరి అప్పటికి ఆయన సర్పంచ్. మరి ఆయనను గుర్తించి రాయలసీమలో కురుబలు ఎక్కువ ఉన్నారు, వాళ్ళు కూడా రా మరి అసెంబ్లీలో అవకాశం కల్పించాలి అని ఆ రోజు అసెంబ్లీకి పంపారు. ఎమ్మెల్యేనే గొప్ప అనుకున్నాం, ఎమ్మెల్యేనే మన కులంలో మరి గొప్ప అనుకున్నాం. కానీ పద్నాలుగు శాఖలకు పనిచేసిన ఏకైక కులం ఏది అంటే అది కురుబ కులం అన్న నందమూరి తారక రామారావు గారు మనకు అవకాశం కల్పించారు. తెలుగు రాష్ట్రాల్లో పద్నాలుగు శాఖలుగా పనిచేసింది ఒక్క కురుబ రామచంద్రారెడ్డి గారు అన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి అన్న నందమూరి తారక రామారావు గారు మండలి వ్యవస్థను తీసుకొచ్చారు. మండల వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాతే మరి ఈ బైరెడ్డిపల్లిలో మొట్టమొదటి ఎంపీపీ అయింది కూడా మన కురుబ కులం అనే విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నాం. మరి అప్పుడు స్థానికంగా స్థానిక సంస్థల్లో మరి రిజర్వేషన్ రావడం, మన వాళ్ళు కూడా రాజకీయంగా చైతన్యవంతులు కావడం, మరి ఒక పక్క ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా, మరి మన పార్థసారథి గారికి మళ్ళీ ఎంపీపీగా, మా తండ్రి గారికి ఎంపీగా మరి ఎన్నో అవకాశాలు కల్పిస్తూ టీటీడీ బోర్డు మెంబర్ గా కూడా అవకాశాలు కల్పించారు మన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి పద్నాలుగు పంతొమ్మిదిలో మనకి ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చారో చూసాం, పంతొమ్మిది ఇరవై నాలుగులో ఏ విధంగా చేశారో చూసాం. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో స్వయాన కనకదాసు గారి విగ్రహావిష్కరణకి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఆ రోజు మాట ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, మీకు రాజకీయంగా నేను ప్రోత్సహించాను, మళ్ళీ కూడా ఇంకా రాజకీయంగా మిమ్మల్ని నేను చూసుకుంటాను అన్నారు. దానితో పాటు మనకు కనకదాస గారి జయంతి పర్మనెంట్ జీవో ఇస్తానన్నారు. పర్మనెంట్ జీవో ఇచ్చిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి రాజకీయంగా కూడా మరి మీ సవితమ్మకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఆ పార్టీ వారు ఇరవై నాలుగు కేసులు పెట్టారు. కేసులు పెట్టినప్పుడు అమరన్న నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఏమా భయపడుతున్నావా అన్నాడు. అలా ఏం కాదురా, ఇలా అన్ని దొంగ కేసులు పెట్టారు, యాభై ఎనిమిది రోజులు బయటికి పోవాల్సి వస్తుంది అన్నప్పుడు నా నంబరు వేరే నంబరు, ఆ నంబర్ తీసుకొని పోలీసులు నన్ను వెంటాడుతున్నారు. ఫోన్ తీసుకొని, సవితమ్మ నీకు నేనున్నా, నువ్వు ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతున్నావు, నువ్వు ధైర్యంగా ఉండు, మేమంతా నీ వెంట ఉన్నామని నాకు ధైర్యం చెప్పి భుజం తట్టిన వ్యక్తి మన అమరన్న అన్న విషయాన్ని నీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మనం పాదయాత్ర చేస్తున్నాం. మరి ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో సమస్య వస్తే నిమిషాల పైన పరిష్కారం చేసి మరి పాదయాత్రని ఇంత విజయవంతం చేశారు మన రాయలసీమలో. మరి భుజస్కంధాలపై వేసుకొని వైసీపీ రాక్షసులు ఎప్పటికప్పుడు మనల్ని బెదిరిస్తూ మైకులు కూడా మాట్లాడుకోకుంటుంటే రానా నా కొడుకలారా మీ కథ తేలుస్తానని ధైర్యంగా నిలబడి ఈరోజు యువగళం పాదయాత్ర అంత విజయవంతం చేశారు. సాయంకాలం పాదయాత్ర చేసి ఒక చోట కూర్చున్నాం. అప్పుడు నిజంగా మా కులం తరపున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలన్నా. ఎందుకంటే నారా లోకేష్ బాబు గారు మేమంతా కూర్చున్నప్పుడు అన్న ఇలాగే మీటింగుల్లో ఏమేం జరిగినాయి పొద్దున రివ్యూ చేయనప్పుడు, సార్ కురుమ కులస్తులకు మనం ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇవ్వాలి సార్, వాళ్ళ మాట చెప్పితే మాట మీద నిలబడతారు సార్, తాతగారి కాలం నుంచి నా వరకు మా తండ్రి గారికి నా వరకు కూడా పార్టీకి అదే కమిట్మెంట్ తో ఉన్నారు సార్, వాళ్ళకి అన్ని విధాలుగా మనం చేదోడుగా వాదోడుగా ఉండాలని లోకేష్ బాబు గారికి స్వయాన నా ఎదురుగా మన కురు సంఘం ఎదురుగా కూడా మరి వివరించిన వ్యక్తి మన అమరన్న అన్న విషయం మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి నారా లోకేష్ బాబు గారు మన ప్రాంతంలో మన కులస్తులు ఏం పని చేస్తారు, వాళ్ళకి ఏం కావాలి అన్న విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. మరి ఏదైతే మనం పర్మనెంట్ జీవో విషయాన్ని కూడా నారా లోకేష్ బాబు గారు చాలా రెస్పాన్సిబిలిటీ తీసుకొని మనకు పర్మనెంట్ జీవో ఇచ్చారు. మరి మన గుడికట్ల పూజారులకు గౌరవ వేతనం కూడా అదే చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో చెప్పారు, మీకు రాజకీయంగా నేను నాను మీ మీ కులాన్ని బయట తీసుకొస్తానన్నారు. మరి ఈ రోజు నాకు మన ఎమ్మెల్యే ఇచ్చి, బీసీ శాఖ మంత్రిగా, మరి టెక్స్టైల్స్ మినిస్టర్ గా ఇచ్చి, మన పార్థసారథి గారికి ఎంపీ టికెట్ ఇచ్చి, మన నాగరాజు గారికి కర్నూలులో ఎంపీ టికెట్ ఇచ్చి, కార్పొరేషన్ ఏర్పాటు చేసి, మరి స్థానిక ఎన్నికల్లో కూడా మరి మనకు ప్రాధాన్యత ఇస్తున్నారు, పర్మనెంట్ జీవో ఇచ్చారు. మరి అదే కాకుండా కలియుగ దైవమైన మన వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో మరి స్థానిక శాసనసభ్యులు మరి ఇన్ఛార్జ్ మినిస్టర్ అనగాని సత్య సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో మొన్నటి రోజున ఏదైతే మన తిరుపతిలో ఎంతో పవిత్రమైన తిరుపతిలో కూడా మనము భక్త కనకదాస్ గారి విగ్రహ ఆవిష్కరణ కూడా చేసుకున్నాం. మరి మన సారు ఇంకోటి కూడా చెప్పారు, గుడికట్ల పూజారులకు గౌరవ వేతనం ఇస్తామన్నా ఎండోమెంట్ లో ఫైల్ మూవ్ అయిందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి మన బీరప్ప గుళ్ళు పురాతనమైనవి, చాలా పవిత్రమైనవి, చాలా పవర్ఫుల్ అయినవి. అవి కూడా గుళ్ళు చాలా గుళ్ళు మరమ్మతులు చేయాలన్న విషయం కూడా మన యువగళం అధినేత మొన్నటి రోజు కళ్యాణదుర్గం రోజు వచ్చినప్పుడు ఎన్ని ఉన్నాయి ఏంటని ఎండోమెంట్ కూడా వాళ్ళతో కూడా మాట్లాడి, టీటీడీ వాళ్ళతో కూడా మాట్లాడి పరిశీలిస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి చాలా మంది అడుగుతున్నా అడుగుతున్నారు టీటీడీ బోర్డుగా మనకి చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేశారు, అది ఇవ్వాలన్నారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి మరి పెద్దలు అందరూ కూడా టీటీడీ బోర్డు మెంబర్ కూడా ఇవ్వాలి సార్ అని అడిగినప్పుడు రెండో ఫేజ్ లో ఇస్తామని కూడా తెలియజేశారన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి ఆదరణ వన్ తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఆదరణ టూ తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఆదరణ త్రీ తెస్తుండేది కూడా చంద్రబాబు నాయుడు గారే. మన కులస్తుల మన కుల బంధువులందరినీ కూర్చోబెట్టి మన కుల వృత్తి అయిన గొర్రెల పెంపకానికి మనం ఏ విధంగా వాళ్లకు చేయూత ఇవ్వగలం, మరి ఉన్ని కట్ చేసుకోవడానికి ఉన్ని మిషన్ కావచ్చు, మరి అడవుల్లో పోయినప్పుడు ఫెన్సింగ్ చేసుకోవడానికి ఫెన్సింగ్ వైర్ కావచ్చు, మరి ఎల్ఈడి లైట్లు కావచ్చు, ఇవన్నీ వారు అడిగారు. ఖచ్చితంగా ఆదరణ త్రీలో కూడా మనం ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి మనం అమరణ గురించి చెప్పే పని లేదు. బడుగు బలహీన వర్గాల గురించి నిజంగా మనకన్నా ఎక్కువగా అన్నకే తెలుసు.